నమస్తే అండి, ఐవి రెసిపీస్కి స్వాగతం. ఈరోజు మీకు జున్ను చేసి చూపించబోతున్నానండి. సాధారణంగా జున్ను వండేటప్పుడు మొదటి రోజు పాలలో ఎన్ని పాలు మామూలువి కలుపుకోవాలి, బెల్లంతో వండాలా పంచదారతోట అనే డౌట్స్ ఏమన్నా ఉన్నాయంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్గా జున్ను వండడం ఎలాగో తెలుసుకుంటారండి. దానికోసం మనం ముందుగా చేయాల్సిందల్లా బెల్లాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను అర కేజీ బెల్లాన్ని ఇలా చిన్న ముక్కల్లా కొట్టుకుని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇందులో 100 ml వరకు వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ పోసిన తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టుకుని దీనిలో ఒక స్పూన్ వేసుకుని కదుపుకుంటూ ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బెల్లం అంతా కరిగిపోయి ఇలా ఉడుకు పట్టిందంటే సరిపోతుందండి. ఇది తీగ పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. మనం కావాలనుకుంటే డైరెక్ట్గా బెల్లం పొడినే వేసి ఈ జున్ను చేసుకోవచ్చండి. కానీ ఇలా పాకం పట్టి వేయడం వల్ల జున్ను రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా బెల్లం ఇలా ఉడుకు పట్టిందంటే సరిపోతుంది. ఇక స్టవ్ ఆఫ్ చేసుకుని జున్ను పాలని కలుపుకుందాం. ఇక్కడ నేను మొదటి రోజు అంటే గేదె ఈనిన తర్వాత ఫస్ట్ ఇచ్చిన పాలండి ఇవి. ఇక్కడ ఒక్క గ్లాసు జున్ను పాలను తీసుకున్నానండి నేను. వీటికి 5 వంతుల నార్మల్ పాలని కలుపుకోవాలి. ఒకవేళ పాలు మరీ చిక్కగా ఉన్నట్టయితే, అంటే జున్ను పాలు మరీ చిక్కగా ఉన్నట్టయితే 6 వంతుల వరకు కూడా పడతాయండి. ఒకవేళ మీకు జున్ను వండిన జున్ను బాగా గట్టిగా కావాలనుకుంటే 4 వంతుల పాలు పోసి వండుకుంటే కనుక జున్ను బాగా గట్టిగా అవుతుంది. ఇలా 5 వంతులు పోసి వండుకుంటే కరెక్ట్గా సరిపడా ఉంటుందండి. ఇక ఇందులోనే మనం పాకం పట్టి తీసుకున్న ఆ బెల్లం పాకాన్ని వేసేసుకోవాలి. కొంచెం వేడిగా ఉన్నా పర్వాలేదండి. ఇందులోనే వేసుకుని ఈ బెల్లం ఆ పాకం తొందరగానే కరిగిపోతుంది. మామూలు పొడి వేసినప్పుడు కరగడానికి కాస్త టైం పడుతుంది, కానీ ఈ పాకం వెంటనే కరిగిపోతుందండి. ఇక్కడ నేను తీసుకున్న మొత్తం పాలు 1.5 లీటర్ వచ్చినాయండి. దీనికి హాఫ్ కేజీ బెల్లం సరిపోయింది. ఇందులోనే పావు స్పూన్ మిరియాల పొడి, పావు స్పూన్ యాలకుల పొడి వేసి మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను బెల్లంతో చేసి చూపిస్తున్నాను కదా, ఒకవేళ మీరు పంచదారతో ఇష్టపడేటట్టయితే పంచదారతోనో లేదంటే సగం బెల్లం సగం పంచదారతో అయినా సరే ఈ జున్ను చేసుకోవచ్చు. మనం ఏ గిన్నెలో జున్ను వండాలనుకుంటున్నామో ఆ గిన్నెలోకి ఈ పాలని వడపోసి తీసుకోవాలండి. ఎందుకంటే బెల్లం పాకాన్ని వడపోయలేదు కాబట్టి. ఇక ఇందులో చిటికెడంత మిరియాల పొడి పైనుండి వేసి ఒక్కసారి కలుపుకోవచ్చు. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. గిన్నె నిండా కాకుండా కాస్త వెలితిగా ఉండేటట్టే ఈ పాలని మనం పోయాలి. ఇక ఈ జున్ను వండడం కోసం స్టవ్ మీద వెడల్పుగా ఉండే గిన్నె పెట్టుకోవాలండి. మనం పాలు పోసిన గిన్నె ఇందులో పెట్టడానికి వీలుగా ఉండేటట్టు ఈ గిన్నెని పెట్టుకోవాలి. ఇందులో 1.5 ఇంచుల వరకు మనం నీళ్లు పోసుకోవాలండి. మనం ఏ సైజు గిన్నెతో జున్ను వండుతున్నాం అనే దానిపైన ఈ వాటర్ పోయడం అనేది ఆధారపడి ఉంటుంది. పెద్ద సైజు గిన్నెతో అయితే మరి కాస్త ఎక్కువ పడతాయి. ఈ గిన్నెని ఇందులో పెట్టేసుకుని ఈ పాల గిన్నె పైన మూత పెట్టాల్సిన అవసరం లేదండి. ఈ పెద్ద గిన్నె పైన మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇక మూత పెట్టి మీడియం టు హై ఫ్లేమ్లో పావు గంట పాటు కుక్ చేసుకుంటే జున్ను ఉడికిపోతుంది. ఇక్కడ నేను 10 నిమిషాలు ఉడికిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, చుట్టూ ఉడికిపోయిందండి. మధ్యలో కాస్త ఇంకా ఉడకాల్సి ఉంది. అందుకని దీనిపైన మూత పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే జున్ను మొత్తం చక్కగా ఉడికిపోయింది. ఇక్కడ మనం చెక్ చేసి చూసినట్టయితే జున్ను చక్కగా ఉడికిపోయిందండి. ఇక దీన్ని ఈ గిన్నెలోంచి బయటికి జాగ్రత్తగా తీసేసుకోవాలి. దీన్ని పూర్తిగా రూమ్ టెంపరేచర్లో చల్లారిన తర్వాతే మీరు కావాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. జున్ను వేడివేడిగా తింటే అస్సలు బాగోదండి. ఇక్కడ మీకు పూర్తిగా రూమ్ టెంపరేచర్లో చల్లారిన ఈ జున్నును చూపిస్తున్నానండి. మనం 5 వంతుల పాలు పోసి వండినా సరే జున్ను అనేది ఎంత నీట్గా వచ్చిందో చూసారా. ఇవి గేదె పాలతో చేసిన జున్ను కనుక ఇన్ని పాలు పట్టినాయండి. ఆవు పాలతో అయితే ఇన్ని పట్టవు. స్వీట్నెస్ అనేది మనం తినే తీపికి అనుగుణంగా వేసుకోవాలండి. ఇక్కడ ఈ పాలకి హాఫ్ కేజీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. తీపి మరి కాస్త ఎక్కువ తినేవారైతే కొంచెం బెల్లం పొడినో పంచదారనో పాలు కలుపుకున్నప్పుడు తీపి చెక్ చేసుకుని వేసుకోవచ్చు. మరి ఇంత సింపుల్ వేలో మీకు జున్ను తయారు చేయడం కనుక నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. Thanks for watching.